ఎన్నో సంక్షేమ పథకాలను అందించిన వైఎస్ఆర్సీపీని గెలిపించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేలా సహకరించాలని కొవ్వూరు ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకట్రావు అన్నారు. బుధవారం కొవ్వూరు 23వ వార్డులో ప్రజాఆశీర్వాద కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి తిరిగి జగనన్న పథకాలు వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రచారం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తోట రామకృష్ణ, బండి పట్టాభి రామారావు, వరిగేటి సుధాకర్, భావన రాజేష్, పోసిన శ్రీలేఖ, మాజీ ఎంసీ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు టౌన్లో ఉన్న 23వ వార్డుని ఇంటింటికి వెళ్ళి రేపు 13వ తారీఖున ఎలక్షన్ జరుగుతుంది. దాంట్లో 2 ఓట్లు వేయాలి. ఫ్యాన్ గుర్తుకేయండి. ఒకటి ఎంపీ అభ్యర్థి గూడూరు శ్రీనివాస్ గారికి, రెండోది తలారి వెంకట్రావు నాకు వేయమని అడగడం జరిగింది. ప్రతి ఒక్కరిని అడుగుతుంటే చాలా స్పందన ఉంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ గారు మాట చేశారు, అన్ని బాగున్నాయి, అన్ని పథకాలు నవరత్న అన్ని పథకాలు వాలంటీర్ వ్యవస్థ ద్వారా అందరికీ అందినాయి. ఎందుకంటే గతంలో అయితే తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళ జన్మభూమి కమిటీని వాళ్ళని వీళ్ళని చెప్పుకొచ్చారు. కానీ వాళ్ళ అసలు తెలిసిన విషయం అంటే మళ్ళీ డ్రామా మొదలెట్టాడు చంద్రబాబు. ఎందుకంటే ఎలక్షన్ ఉత్సవంలో డ్రామా వేస్తుంటాడు. అందులో 14 నుంచి 19 వరకు వేసిందో అందరూ ఓట్లు వేశారు. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు చేయలేడు, అనుమూలం వాళ్ళు నా 40 years industry చేస్తారని నమ్మకంతో ఓట్లు వేశారు. తీరా అయితే 4 సంవత్సరాలు 6 నెలలు మెదలలేదు, మాట్లాడలేదు. అలా ఏం లేదు, ఎంతసేపు అతను చెప్పి అడ్డమెంట్ ఇచ్చుకుంటాం, దానికి ఆ కావాలిచ్చుకుంటాం, 10 రూపాయలు దాన్ని 100 రూపాయలు అయితే గొప్పలు చెప్పుకుంటే ఆ టైప్ తీసుకొచ్చాడు. ఇవాళ మళ్ళీ ఎలక్షన్ జరిగి మళ్ళీ డ్రామా ముసలి కడితే మొదలెట్టేసాడు మళ్ళీ. అని మొన్న వరకు ఏదో చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం అనుకున్నాడు. కానీ చేయలేక జగన్మోహన్ ఏది చేయలేక ఓడించలేక ఓడించిన అని చేపించి అనుకోలేక ఆయన ఏం చేశాడు, కూట మొదలెట్టాడు. 1 2 అనుకున్నాం, మొత్తం అందరూ కలిసిపోయారు. ఇంక ఎన్ని పార్టీలు అందరూ కలిసిపోయారు, ఎవరు మిగలే. ఇంకా మన పార్టీ పడితే వాళ్ళు కలిపేయమంటారు, ఎక్కడ ఓట్లు ఏమవుతుంది. ఆ విధంగా చంద్రబాబు పరిపాలన చేస్తాడు. అదే ఏం చేస్తాగానా మేనిఫెస్టో ముందు ఏదో 6 స్టెప్ ఏదో 6 స్టెప్ ఏదో సూపర్ సిక్స్ అంటాం. ఆ సూపర్ సిక్స్ అది కూడా అయిపోయింది, ఆపేసాడు. జగన్మోహన్ ఏం పెడతాడా, దానికి 2 తగిలిచ్చి తిరగేసి బోర్లేసి మళ్ళీ అదే పెడదాం అని పథకం. గతంలో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ ఉన్నప్పుడు బట్టలు ఆరేసుకుంటే కరెంటు మీద తీగ బట్టలు ఆరేసుకుంటే కరెంటు ఉండదు అన్న ఓడు మొన్న 19 కూడా ఏదో మాట ఇచ్చాడు, జనాలు నమ్మలే. కానీ వాళ్ళు మళ్ళీ దాన్ని బోర్లు వేస్తారు, జగన్ అమ్మ ఒడి దాన్ని ఏమో అందరికి ఇచ్చేస్తాం, ఈయన ఒకరికి చెప్తున్నా అందరికి ఇచ్చేస్తాం. లేకపోతే దానికి ఇంచుమించుగా నేను రైతులకేమో 13,000 ఇస్తే నేను 20,000 ఇచ్చేస్తాను, ఇంకా ఎంతమంది అంతమందికి ఇచ్చేస్తాను. ఆ టైపు ప్రగల్భాలు పలుకుతున్నాడు. అది నమ్మే రోజు కాదు. ఎందుకంటే చేసి చూపించాడు. పైగా నేను అనేక స్పందన జగన్మోహన్ గారు వస్తుంటే లక్ష మీద ఉంటే నేను వేల మీద కూడా పంపిస్తాను, వేలు కూడా లేవు. ఇవాళ మాట ఇచ్చింది నెరవేర్చే బాపతలో జగన్మోహన్ గారు ఉన్నాడు. అలాంటి ముఖ్యమంత్రిని మనం రెండోసారి మనం ఓటేసి నెగ్గించుకుంటే ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలు చక్కని పరిపాలన ఉంటుంది. అంతేగాని ఆయన ఏమైనా సొంతంగా ఏం పరిపాలించాడా? ప్రజలకు ఇచ్చి ప్రజలకు ఏం కావాలో అందరికీ ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఒకడే ఉంటాడు. జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో అందరూ చేసుకొచ్చాడు. కానీ చంద్రబాబు వాళ్ళకి కాదు, ఒకడేమో కంచేమో దత్తపుత్రుడు, ఒక పక్కనేమో కొడుకుంటాడు, ఇంకో వాళ్ళు ఉంటారు. ఇప్పుడు కొత్తగా కొత్తగా కలిసారు, వాళ్ళకి పెత్తనం ఇవ్వాలి. ఉన్న సీట్లు నలుగురు పంచుకుంటే ఇంకా నేను ఇవాళ నా పేపర్లు చూసా, ఇంకా మాట్లాడుతున్నా, అటు ఇటు మారుతున్నాడు, ఇంకా నేను మారుతున్నాను, మరి 13 నెలలు వచ్చేసింది. కానీ జగన్మోహన్ గారు అయితే చక్కగా చేస్తున్నాం కనుక ఆదరించమని మనం చెప్తుంటే వాళ్ళు కూడా మంచి స్పందనతో వస్తుంటే మీ అన్నాక మేము ఇంకా ఎక్కువ తిరిగేస్తున్నాం, ఎంత బాగుంది కదండి. దానివల్ల జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించమని కోరుతూ ఇలా 23 వార్డులో చక్కని స్పందనతో తిరుగుతామని తెలియజేస్తున్నాం.